స్పీకర్ ను అఘౌరవపరిచిన జగదీష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి బీఆర్ఎస్ నేతలకు బలిహీన వర్గాలంటే గౌరవం లేదు చర్య తీసుకోవడం వల్లనే సమాజానికి మంచి మంచి సంకేతాలు ఉంటుంది నైకరికల్ ఎమ్మెల్యే వేముల వీరేశం స్పీకర్ సార్ ఈ అంటే సభకు గౌరవం మాట్లాడుతూ గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఆ చైర్ని కోచ్ఛన్ చేస్తూ మాట్లాడటం అంటే ఈరోజు తెలంగాణ సమాజమే బాధపడుతున్నటువంటి ఒక సందర్భం అధ్యక్ష బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తమరు ఆ చైర్లో కూర్చున్నటువంటి సందర్భంలో ఏవత్ తెలంగాణ సమాజం అంతా ఒక బలహీన వర్గాలకు ఈ ప్రజాపాలనలో ఒక పెద్ద స్థానాన్ని కల్పించారని గర్వపడ్డారు అధ్యక్ష కానీ మీలాంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులంటే ఏమాత్రం గౌరవం లేకుండా మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు చెప్పినా వినకుండా ఏకవాక్యంతో మీ చేరుని క్వశ్చన్ చేయడం మిమ్మల్ని అవమానించడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన అధ్యక్ష అధ్యక్ష ఆనాడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న మా బట్టి విక్రమాల కన్నా ప్రతిపక్ష లీడర్ ఉన్నప్పుడు కూడా తన ప్రతిపక్ష హోదాని తీయడం కోసం ఇట్లనే చేశారు అధ్యక్ష అధ్యక్ష మొత్తం తెలంగాణ సమాజం మొత్తం ఈరోజు ఒక దళిత స్పీకర్కు జరిగినటువంటి అవమానంగా ఈరోజు సమాజం భావిస్తుంది కాబట్టి మీ పట్ల చేరు పట్ల గౌరవం లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తుల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష చర్య తీసుకోవడం ద్వారా ఈ జాతికి జరిగినటువంటి కింది వరగాలు జరిగినటువంటి అవమానానికి సంబంధించినటువంటి సమాజానికి ఒక మంచి సంకేతం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఆ ఇనానమస్ గా చేసినామని చెప్తున్నటువంటి వ్యక్తులు గౌరవిస్తలేరు అధ్యక్ష గౌరవం లేదు అధ్యక్ష అవమానిస్తున్నారు అధ్యక్ష ఈ అవమానానికి మీరు తప్పకుండా ఆ వ్యక్తి పైన చర్య తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష